Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని విస్డమ్ హై స్కూల్లో సైన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు వాతావరణ కాలుష్యం, ప్రాజెక్టులు అంశాలపై విజ్ఞాన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ జావేద్ మాట్లాడుతూ, వాతావరణ కాలుష్యం, ప్లాస్టిక్ వాడకం, కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తినడం వలన లభించే పోషక విలువలపై విద్యార్థులచే సైన్స్ డే నిర్వహించినట్లు తెలిపారు.
విస్డమ్ హై స్కూల్, నర్సంపేట. మా స్కూల్లో ఈరోజు ఎడ్యుఫేర్ కార్యక్రమాన్ని నేషనల్ సైన్స్ డే సందర్భంగా నిర్వహించుకోవడం జరిగింది. దాదాపు మూడు వందల మంది మూడు వందల ఎగ్జిబిట్లను ఏడు వందల మంది విద్యార్థులచే చాలా ఆర్భాటంగా ఈ యొక్క సైన్స్ ఫేర్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్లో మన తెలుగు భాష ప్రాశస్త్యాన్ని పెంచడానికి తెలుగు భాష లోపల జాతీయ భాష అయిన హిందీకి సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను, అంతర్జాతీయ భాష అయినటువంటి ఇంగ్లీష్ ఎగ్జిబిట్లను, దాంతోపాటు గణితంలో కూడా మెలకువలను తెలియజేయడానికి మ్యాథ్స్ సంబంధించినటువంటి ఎగ్జిబిట్లను కాకుండా సోషల్ సంబంధ మన సంస్కృతి వారసత్వానికి సంబంధించినటువంటి సాంఘిక శాస్త్రం సంబంధించినటువంటి ఈ మధ్యలోనే మనకు మనం ప్రాశస్త్యం పొందినటువంటి మనకు మేడారం సమ్మక్క సారక్క జాతరను కూడా పలువురికి తెలియజేసే విధంగా ఈ యొక్క పాఠశాలలో కూడా ఈ యొక్క ఎగ్జిబిట్ను కోయదొరలు తర్వాత ఆ స- స- సంబంధించినటువంటి వాటిని మనం ఒక దగ్గర మేళవింపజేసి ఈ యొక్క ఎగ్జిబిట్ను ప్రదర్శించడం జరిగింది. తర్వాత సైన్స్ లోపల అనేక నూతన ఆవిష్కరణలను చిన్నారులు కొత్త కొత్తగా వారి యొక్క తోచిన విధంగా వారి యొక్క ఆ, తరగతిని అనుసరించి వాళ్ళు కొన్ని ఎగ్జిబిట్లను తయారు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కొన్ని ఎగ్జిబిట్స్ పలువురిని ఆశ మనకు ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. వాటి లోపల ఒకటి మనకు డెవిల్ హౌస్. ఈ రోజు లోపల మనకు మూఢనమ్మకాలని చాలా అయిపోయినాయి, పల్లెటూర్లలో కానీ పట్టణాలలో కానీ. ఎందుకోసం అంటే ప్రతి దానికి ఒక మూఢనమ్మక నమ్మకం అనేది త- కావడం జరిగింది. ఆ మూఢనమ్మకాలను మన ప- ప్రజల్లో నుంచి పారదోలడానికి ఈ యొక్క ఎగ్జిబిట్ను తయారు చేయడం జరిగింది. పిల్లలు కూడా ఈ యొక్క ఎగ్జిబిట్లను చాలా ఆనందకరంగా, చాలా ఉత్సాహభరితంగా చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిట్లను తయారు చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తయారు చేయడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, తన గైడ్ లైన్స్ ఇచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా మరొకసారి మేనేజ్మెంట్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you one and all.